హాయ్ అండి, welcome back to our channel Hashmitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మన వీడియో వచ్చేసి అయితే నవగ్రహాల గురించి అండి. నవగ్రహాలు అంటే మన జాతకం పైన ఎలాంటి ప్రభావం చూపిస్తాయి, ఏ లగ్నంలో ఏ గ్రహం ఉంటే ఎలాంటి ప్రభావం ఉంటుంది అనేసి అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. సో ఈ వీడియో అయితే అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. సో ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదండి, ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాను. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా దానికి తగిన పరిష్కారం కోసం నన్నైతే కామెంట్లో క్వశ్చన్స్ అడగండి. దానికి తగ్గట్టుగా నేను పంతులు గారితో వీడియోస్ అయితే చేపించి నేను అప్లోడ్ చేస్తానండి. So please do like, share, comment and subscribe to my channel.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ధనంజయ శర్మ. అలాగే ఈ యొక్క నవగ్రహ తత్వాల గురించి కొద్దిగా వివరించండి అని చెప్పి అడిగారు. అయితే మనిషి జాతక చక్రం వేస్తే పన్నెండు లగ్నాలు ఉంటాయి, పన్నెండు స్థానాలు, పన్నెండు రాశులు. అయితే ఏ స్థానంలో అయితే ఏ గ్రహం అయితే ఉంటుందో ఆ స్థానాన్ని బట్టి దాని యొక్క ప్రభావం అనేది మనిషి మీద చూపడం అనేది జరుగుతుందండి. ప్రప్రథమంగా మనకి సూర్యుడు. ఈ సూర్యుడు ప్రతి జాతకంలోనూ కూడా ఆరు సంవత్సరాలు ఉంటాడు. వాడు ఏ స్థానంలో అయితే ఉంటాడో ఆ స్థానాన్ని బట్టి మనిషి ప్రభావం అనేది మారుతుంది. ఒక ఎగ్జాంపుల్గా ఒక లగ్నంలో ఉన్నాడు, సింహ లగ్నంలో ఉన్నాడు, వాడికి విపరీతమైన కోపం ఎక్కువ. అలాగే ఇంకో లగ్నంలో ఉన్నాడు, అధికారికంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకో లగ్నంలో ఉన్నాడు, పిరికితనంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకో లగ్నంలో ఉన్నాడు, లౌక్యంగా మాట్లాడుతూ ఉంటాడు. అట్లా ఒక్కొక్క లగ్నాన్ని బట్టి వాడి స్థాన ప్రభావం అనేది మనిషి మీద మారుతూ ఉంటుందండి. అలాగే వాడికి వచ్చే మిత్రగ్రహం శత్రుగ్రహాన్ని బట్టి కూడా మారుతూ ఉంటుందండి. అలాగే సూర్యుడు ఉచ్చంలో ఉన్నాడు అనుకోండి, మంచి స్థానంలో ఉన్నాడంటే కనుక వాడు ఏది మాట్లాడినా కరెక్ట్, కుక్కను చూపించి నక్కని ప్రూవ్ చేయగలుగుతాడు. అదే సూర్యుడు నీచబడ్డాడంటే వాడు ఎంత కరెక్ట్గా చెప్పినా కూడా ఫెయిల్యూర్ అని అంటాడు, తప్పు చెప్తున్నామని అంటారు. అది సూర్యుడికి ఉండే తత్వం అండి. అలాగే చంద్రుడు. ఈ చంద్రుడు మనిషి జీవితం మీద ఎటువంటి ప్రభావం అండి అంటే ఈయన మనస్సు కారకుడు. ఈ సూర్యుడు వచ్చేవాడు ఆత్మకారకుడు. ఈ ఆత్మకి మనస్సుకి చాలా తేడా ఉందండి. ఆత్మ నిశ్చలమైంది, కానీ మనసు చంచలమైనది. అలాగే ఈ చంద్రుడు ప్రతి జాతకంలోనూ కూడా పది సంవత్సరాలు ఉంటాడండి. ఈ పది సంవత్సరాల్లోనూ కూడా ఆయన సృష్టించింది ఏమిటండి అంటే అప్పులు పాలవడం కానీ, లేదా రూపాయి అప్పున టెన్షన్ పెట్టడం కానీ, లేదా ఐపీ పెట్టి పారిపోవడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయండి. చంద్రుడు అమెరికాలో పెరగడం, హాస్టల్లో పెరగడం, ఇంట్లో నుంచి పారిపోవడం, దొంగతనాలు చేయడం. అలాగే ఈ చంద్రుడు ఉచ్చంలో ఉన్నాడంటే కనుక వాడికి అన్నీ కూడా అనుకూలిస్తూ ఉంటాయి.
వాడు రూపాయి పనికి వెళ్తే పది రూపాయలు రావడం. అలాగా ఈ చంద్రుడు ఈ యొక్క స్థితిని బట్టి వాడికి వచ్చే మిత్రశత్రు గ్రహాన్ని బట్టి స్థితి మారుతూ ఉంటుందండి. అది చంద్రుడి యొక్క తత్వం. అలాగే కుజుడు, కుజుడన్నా ఇంగ్లీష్లో చెప్పాలంటే మార్స్ అంటారు. అలాగే ఈ కుజుడు ప్రతి జాతకంలోనూ కూడా ఏడు సంవత్సరాలు ఉంటాడండి. ఈ ఏడు సంవత్సరాల్లోనూ కూడా ఆయన అసలు సృష్టించింది ఏమిటంటే అంటే రోగాలు, బీపీ, షుగరు, అలాగే ఈ సంతానంలో ఇబ్బంది కలిగించడం, లేదా వివాహంలో ఇబ్బందులు, షష్టాష్టకాలు అంటారు. ఆరింట్లో కానీ, ఎనిమిదింట్లో కానీ, లగ్నంలో కానీ, నాలుగింట్లో కానీ, పన్నెండింట్లో కానీ ఈ కుజుడు ఉండడం వల్ల కుజదోషాలు ఒక్కొక్క <coughs> నక్షత్రాన్ని బట్టి ఏర్పడుతూ ఉంటుందండి. <coughs> అది కుజుడి యొక్క తత్వం. అలాగే వాడి యొక్క స్థానాన్ని బట్టి వాడికి మంచి స్థానం, కుజుడు ఉచ్చంలో ఉన్నాడంటే కనుక వాడికి కరెక్ట్ ఏజ్ కాగానే పెళ్లి కావడం, సంతానం కలగడం, స్థిరత్వం, లైఫ్ సెటిల్మెంట్ అయిపోవడం, ఇది కుజుడు ఇంపార్టెన్స్ అండి. అదే కుజుడు నీచపడ్డాడంటే నలభై ఏళ్ళు వచ్చినా పెళ్లి కాకుండా ఉంటారు, సంతానంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, లేటుగా అవుతూ ఉంటుంది సంతానం. ఇలాంటివన్నీ ఈ జాతకరీత్యా కుజుడు నీచ స్థానాన్ని ఉచ్చ స్థానాన్ని బట్టి వాడి యొక్క జాతక ప్రభావం అనేది జరుగుతూ ఉంటుందండి. అది కుజుడు యొక్క తత్వం. అలాగే <coughs> బుధుడు, బుధుడన్నా ఇంగ్లీష్లో చెప్పాలంటే మెర్క్యూరీ అంటారండి. ఈ యొక్క బుధుడు ప్రతి జాతకంలోనూ కూడా పదిహేడు సంవత్సరాలు ఉంటాడు. ఈ పదిహేడు సంవత్సరాల్లోనూ కూడా ఆయన సృష్టించింది ఏమిటంటే బుద్ధికారకుడు, బుద్ధి కనిపించదు. అలాగే ఈ బుధుడు ఒక్కొక్క జాతకరీత్యా కూడా వాడి యొక్క కెరీర్ అనేది తెలియజేయడం జరుగుతుందండి. మేషలగ్నంలో ఉన్నాడు, ఆర్మీ డిపార్ట్మెంటా, టీచింగ్ డిపార్ట్మెంటా, నావీ ఫీల్డా, ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్క స్థానాన్ని బట్టి ఒక్కొక్క డిపార్ట్మెంట్. కన్యాలో ఉన్నాడు ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, అలాగే ఈ మకరంలో ఉన్నాడు సాఫ్ట్వేర్ డిపార్ట్మెంటు, అలా ఒక్కొక్క లగ్నాన్ని బట్టి ఈ యొక్క డిపార్ట్మెంట్లు అనేవి తెలుస్తూ ఉంటుందండి. అలాగే ఈ బుధుడు కనుక ఉచ్చంలో ఉన్నాడంటే కనుక వాడు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ, లేదా బిజినెస్ ఫ్యాక్టరీలు నడపడం కానీ, లేదా పార్ట్నర్షిప్లో తీసుకోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా బుధుడు చూస్తూ ఉంటాడండి. అలాగే ఆ బుధుడు ఉచ్చ స్థానాన్ని నీచ స్థానాన్ని బట్టి వాడి బిజినెస్ డెవలప్మెంటా లేదా ఇబ్బందులు గురవ్వడము, ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి బుధుడు తత్వం అది. అలాగే గురుడు, గురుడన్నా ఇంగ్లీష్లో చెప్పాలంటే జూపిటర్ అంటారు. ఈ గురుడు ప్రతి జాతకంలోనూ కూడా పదహారు సంవత్సరాలు ఉంటాడండి. ఈ గురుడు జీవితం మొత్తానికే కీరోలు. పుట్టిన దగ్గర నుంచి లాస్ట్ మూమెంట్ వరకు మొత్తం ఈయనే కారకుడు. <clears throat> పుట్టడానికి కారణం గురుబలం, తర్వాత వివాహ అది సంతానం కలగాలన్నా గురుబలం కావాలి. అలాగే విధంగా ఈ చదువు రావాలన్నా గురువు లేనిదే చదువుకోలేమాయే. అలాగే గురుబలం లేనిదే ఉద్యోగం రాదు, గురుబలం లేనిదే వివాహం కాదు. అలాగే లాస్ట్ మూమెంట్లో పైకి వెళ్ళిపోవాలన్నా గురువు పర్మిషన్ తీసుకునే వెళ్ళాలంటండి పైకి. అది గురుడికి ఉండే తత్వం అండి. అలాగే శుక్రుడు, ఈ శుక్రుడు అన్నా ఇంగ్లీష్లో చెప్పాలంటే వీనస్ అంటారండి. అలాగే ఈ శుక్రుడు అండి, శుక్రుడన్నా ఇంగ్లీష్లో చెప్పాలంటే వీనస్ అంటారండి. ఈ శుక్రుడు జాతకరీత్యా ఇరవై సంవత్సరాలు ఉంటాడండి. ఈయన అరిషట్ వర్గాలకు అధిపతి. అంటే ప్రతి మనిషిలోనూ కూడా అరిషట్ వర్గాలనే ఉంటాయి. అంటే అరిషట్ వర్గాలంటే ఆరు వర్గాలండి. ఈ ఆరు వర్గాలు ఏమిటండి అంటే కామ, క్రోధ, మద, మోహ, లోభ, మాత్సర్యాలు అంటారు వీటిని. అలాగే ఈ శుక్రుడు ఉచ్చంలో ఉన్నాడంటే కనుక బండ్లు ఓడలు అవ్వడం, ఓడలు బండ్లు అవ్వడం అంటారు. అంటే శుక్రమాదశ పట్టిందిరా అంటూ ఉంటారు. ఒకటే రోజులో బిచ్చగాని కూడా కోటీశ్వరుడు చేయగలిగే తత్వం ఈయనది. ఒకటే రోజులో కోటీశ్వరుని కూడా బిచ్చగాని చేయడం ఈయన తత్వం అండి. అది కుజుడి యొక్క ఇంపార్టెన్స్. అది శుక్రుడి యొక్క తత్వం అండి. అలాగే శని, శని అన్న ఇంగ్లీష్లో చెప్పాలంటే శాటర్న్ అంటారండి. ఈ శని తత్వం ఎట్లా ఉంటుందండి అంటే ప్రాణకారకుడు, ప్రాణాన్ని సృష్టించిన వాడు ఈయన శని. అలాగే ఈ శనికి అందరూ మిత్రులే కానీ ఇద్దరు శత్రువులు ఉన్నారు. ఫస్ట్ గ్రహం, లాస్ట్ గ్రహం. ఫస్ట్ గ్రహం ఏమిటి? సూర్యుడు. ఈ సూర్యుడి యొక్క కుమారుడే ఈయన శనీశ్వరుడు. ఈయనకి ఆయనకి ఒక్క క్షణం పడదు. ఎందుకు అంటే ఈయన ఈశ్వరానుగ్రహం పొందాడు, ఆయన పొందలేకపోయాడు. సూర్యుడు శని ఈశ్వర అన్నారు కానీ సూర్యేశ్వర అని చెప్పలే. అది శనికి సూర్యుడికి ఉండే విభేదాలండి. అలాగే ఈ శనిలో కనుక సూర్యుడు ఖచ్చితంగా వస్తాడు, ప్రతి జాతకంలోనూ వస్తాడు. శనిలో సూర్యుడు, సూర్యుడిలో శని. అయితే ఈ శనిలో సూర్యుడు కానీ సూర్యుడిలో శని కానీ వచ్చాడంటే కనుక ఉచ్చంలో ఉంటే పర్వాలేదు, నీచపడ్డాడంటే కనుక సూర్యుడి సంతకాల్లో ఇరికియడం, అలాగే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం, ఇలాంటివన్నీ కూడా కేసులు వ్యవహారాలు ఇవన్నీ కూడా నడిపిస్తూ ఉంటాయండి. అది శనిలో సూర్యుడు యొక్క తత్వాలు. అలాగే శనిలో కేతు ప్రభావం ఎట్లా ఉంటుందంటే సడన్గా యాక్సిడెంట్లు అవ్వడం, మనం వెళ్తున్నా కూడా వచ్చి గుద్దిపోవడం, అలాగే సడన్గా డెత్, సడన్ డెత్. ఇవాళ కనిపించాడు, పొద్దునే కదరా కనిపించాడు, అప్పుడైనా అయిపోయాడు అనిపిస్తుంటుంది, చనిపోయాడు అనిపిస్తుంటుంది. అది శనిలో కేతు ప్రభావాలండి. సడన్గా యాక్సిడెంట్లు అవ్వడం, సడన్ న్యూస్, సడన్గా షాకింగ్ న్యూస్లు అన్నీ కూడా తెలియజేయడం ఈ శనిలో కేతు లక్షణాలు. అది శనితత్వం అండి. అలాగే ఈ రాహు కేతు అంటారు. ఈ రాహు కేతువులు ఇంగ్లీష్లో పేర్లేం లేవు, ఇంగ్లీష్లో కూడా రాహు కేతు అని అంటారు. అలాగే ఈ రాహు తత్వం ఏమిటండి అంటే ఫిజికల్ డిపార్ట్మెంట్ మొత్తం ఈయనే, నఖశిఖ పర్యంతం. అంటే ఇక్కడి నుంచి కూడా అరికాలు బొటన్ వేలు వరకు కూడా మనిషిలో ఎటువంటి రోగాల కారకుడైనా సరే ఈ ఈ రాహు కారకుడు అంటారు. అంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అవడం దగ్గర నుంచి కళ్ళొంకర, కాళ్ళొంకర, ముక్కొంకర, మూతొంకర, పెరాలసిస్, పోలియో రావడం కానీ ఇలాంటివన్నీ కూడా రాహు లక్షణాలు అంటారు. రాహు నీచంలో ఉన్నవాడు. అదే రాహు కనుక ఉచ్చంలో ఉన్నంటే వాడు చక్కగా ఈ ఫిజికల్ అంటే బాడీ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా చేస్తూ ఉంటాడు. జిమ్కి వెళ్ళడం కానీ వాడు టైం టు టైం ప్రిపేర్ అయిపోవడం, పొద్దున్నే ఐదింటికల్లా లేవాలి, వాడు ఉన్న ధర్మం అనేది కరెక్ట్గా పాటిస్తూ ఉంటాడు. అది బాడీ యొక్క ధర్మాన్ని కరెక్ట్గా పాటిస్తూ ఉంటాడండి. అది రాహు యొక్క తత్వం. అలాగే ఈ రాహు ప్రతి జాతకంలోనూ కూడా పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు ఉంటాడు, ఎయిటీన్ ఇయర్స్ ఉంటాడు. అది వాడికి వచ్చే మిత్రశత్రు గ్రహాలను బట్టి కూడా మనిషి యొక్క జీవితం అనేది నడుస్తుంటుంది. అలాగే రాహు ఉచ్చంలో ఉన్నాడంటే కనుక అమెరికాకి తీసుకెళ్ళడం, మంచి ఉద్యోగంలో మంచి తత్వాలు రావడం, అంటే ప్రమోషన్లు రావడం, ఇలాంటివన్నీ కూడా రాహు చేస్తూ ఉంటాడు. అలాగే కేతు కేతు లక్షణాలు ఏమిటంటే ఈయన మెంటల్ డిపార్ట్మెంట్, అంటే ఆయన ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా తయారు చేయడం, ఈయన మెంటల్లీ హ్యాండిక్యాప్డ్గా తయారు చేయడం, చదువుకొని చదువుకొని పిచ్చోలుగా తయారు చేస్తూ ఉంటాడు. ఏమీ చదువుకోకుండా ఏకసంతాగ్రహిగా తయారు చేస్తూ ఉంటాడు. అది చదువుకున్న వాడికంటే చాకలోడు మేలు అంటూ ఉంటారు. అది ఇన్ని నుంచి వచ్చిన సామె సామెత. అలాగే ఈ కేతు లక్షణం ఏంటంటే ఏకసంతాగ్రహిగా తయారు చేయడం. అలాగే ఈ జ్ఞానానికి సంబంధించిన వాడు ఈ కేతు. అది నవగ్రహాల యొక్క తత్వాలండి. అలాగే ఈ కేతు వచ్చేసేసి ఏడు సంవత్సరాలు ఉంటాడండి ప్రతి జాతకంలోనూ కూడా. ఇది నవగ్రహ యొక్క తత్వాలండి. శుభం భూయాత్. నేను మీ ధనంజయ శర్మ.